Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 9వ తేదీ డిసెంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం మదనపల్లి టమోటా స్టాక్ ఎంత వచ్చిందో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి తక్షణ, నందక, భూవరం, టపాకా ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా అనంతపురం. ఇక అనంతపురం మార్కెట్ స్టాక్ చూసుకుంటే ఈరోజు స్టాక్ అయితే పెరిగింది. ఈరోజు టోటల్గా 1,10,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. నిన్న చూసుకుంటే 98,000 క్రేట్లు వస్తే ఈరోజు 1,10,000 క్రేట్లు అయితే వచ్చాయి. నిన్న టాప్ రేట్లు చూసుకుంటే 450 సూపర్ టాప్ పడింది అనంతపురం మార్కెట్లో. చూద్దాం ఈరోజు ధరలు ఎలా ఉంటాయో. ఇక ఈరోజు నిన్న అంటే స్టాక్ తగ్గినా కూడా 450 టాప్ రేట్ పడింది. ఈరోజు కొంచెం స్టాక్ పెరిగింది కాబట్టి ధర తగ్గే అవకాశమే ఉంటుంది. ఇక మదనపల్లి విషయానికి వస్తే మదనపల్లి మార్కెట్లు కూడా ఈరోజు స్టాక్ చూసుకుంటే అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఈరోజు స్టాక్ అయితే తగ్గింది. అనంతపురంలో అయితే పెరిగింది, మదనపల్లిలో ఈరోజు స్టాక్ అయితే తగ్గింది. నిన్న మదనపల్లి మార్కెట్లో సూపర్ టాపులు చూసుకుంటే 750 రూపాయలు, 760 రూపాయలు సూపర్ టాపులు పడ్డాయి రెండు ఐటాలు. మిగతా యావరేజ్గా మార్కెట్ చూసుకుంటే నిన్న 400 నుంచి 650, 660 లోపలైతే నిన్న మార్కెట్ అయితే జరిగింది. చూద్దాం ఈరోజు ధరలు ఎలా ఉంటాయో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.